ఎస్, ప్రెసెంట్ ఇదే న్యూస్ నెట్టింట వైరల్ గా మారింది. మెగా కోడలు పిల్ల లావణ్య త్రిపాఠి మాట్లాడిన మాటలు ఇప్పుడు మెగా అభిమానులు హర్ట్ చేస్తున్నాయి. మెగా ప్రిన్సెస్ గా పాపులారిటీ సంపాదించుకున్న వరుణ్ తేజ్ హీరోయిన్ లావణ్య త్రిపాఠిని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీళ్ళ పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఇటలీలో చాలా గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత తమ లైఫ్ లో బిజీ అయిపోయింది ఈ జంట. రీసెంట్ గా లావణ్య త్రిపాఠి మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్ లో నటించిన విషయం తెలిసిందే. ప్రమోషన్ లో భాగంగా లావణ్య త్రిపాఠి పలు ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇస్తుంది. ఈ క్రమంలోనే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ లావణ్య త్రిపాఠి చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మీకు ఓసిడి లక్షణాలు ఉన్నాయా అంటూ రిపోర్టర్ ప్రశ్నించగా, నీట్గా ఉండడానికి ఆలోచిస్తాను కానీ మరీ అంత ఎక్కువగా కాదు. నాకు ఓసిడి లక్షణాలు ఉన్న ఫ్రెండ్ ఒకరు ఉన్నారు. అప్పట్లో నా ఫ్లాట్ పక్కనే ఉండే అమ్మాయిల్లో ఇలాంటి క్వాలిటీస్ ఉంటాయి. ఆమె పని మనిషి ఇల్లు మొత్తం క్లీన్ చేసేసింది, అయినా కానీ మళ్ళీ ఆమె రెండోసారి క్లీన్ చేసుకుంటూ ఉండేది అంటూ చెప్పుకువచ్చింది. మీ ఆయనకు ఓసిడి ఉందా అంటూ సరదాగా అడిగాడు ఒక రిపోర్టర్. ఎస్ అంటూ కొంచెం ఉంది అంటూ నవ్వుతూ బదులిచ్చింది. నేను ఏది క్లీన్ చేసినా వరుణ్ మళ్ళీ టిష్యూతో క్లీన్ చేసుకుంటూ ఉంటాడు. అందుకే చెప్పేశాను ప్రతిసారి నాకు ఇలా చెప్పొద్దు అని అంటూ లావణ్య ఫన్నీగా ఆన్సర్ ఇచ్చింది. భార్య అంటే భర్త చెప్పిన పని చెయ్యాలిగా, వరుణ్ అంటే ఆ మాత్రం రెస్పెక్ట్ లేదా అంటూ మండిపడుతున్నారు ఫ్యాన్స్. లావణ్య సరదాగా చేసిన కామెంట్స్ ను సీరియస్ గా తీసుకుంటున్నారు మెగా ఫ్యాన్స్.